ఐపీఎల్ సీజన్లో క్రికెట్ బెట్టింగ్ గురించి మనం చాలా వింటూ ఉంటాము. సో దీని గురించి మనం ఆల్రెడీ టైం టు టైం మన పోలీసులకి అలర్ట్ చేస్తూ ఉంటే ఆల్ ఎయిటీన్త్ ఆఫ్ మే అంటే ఒక almost one and half week back Adoni one town పోలీసులు నాగరాజు అనే వ్యక్తిని ఫస్ట్ అదుపులో తీసుకున్నారు. అతని దగ్గర ఒక ఆల్మోస్ట్ అతను బెట్టింగ్ పంటలాగా పనిచేస్తున్నారని ఇన్ఫర్మేషన్ మీదుగా అతన్ని అదుపులో తీసుకుంటే అతను అతని దగ్గర ఫిఫ్టీ థౌసండ్ క్యాష్ సీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత అతను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వరకు ఓకే ఇది ఒక గ్యాంగ్ లాగా ఉందని స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో ఆ స్పెషల్ టీమ్స్ మా మన దగ్గర ఉన్న టెక్నికల్ ఎవిడెన్స్, తర్వాత వెబ్సైట్ యాక్సె ఎక్కడెక్కడ యాక్సెస్ చేస్తున్నారు, ఎవిడెన్స్ బిల్డ్ చేసుకుంటూ వెళ్తే ఈ టీం అంటే ఈ గ్యాంగ్ మొత్తం ఒక నాలుగు ఐదు ఆరు వెబ్సైట్స్ అంటే ఆన్లైన్ బెట్టింగ్ లాగా నేషనల్ ఎక్స్చేంజ్ నైన్ అని, తర్వాత రాధే ఎక్స్చేంజ్ అని, వజ్ర ఎక్స్చేంజ్ అని, నేషనల్ ట్రిపుల్ సెవెన్ ఎక్స్చేంజ్ అని, మోర్ ఎక్స్చేంజ్ అని, ఇలా ఇంకా రకరకాల యాప్లో బెట్టింగ్ నడుస్తున్నారు అని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో మన టీమ్స్ హైదరాబాదు, బెంగళూరు, ఒంగోలు ఇక్కడికి వెళ్ళి ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారో మనం ఆరా తీస్తూ ఉంటే వచ్చిన స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీదుగా నిన్న మనం ఆల్మోస్ట్ ఒక ఏడుగురిని అదుపులో తీసుకోవడం జరిగింది. ఈ ఏడుగురు దగ్గర నైంటీ వన్ ల్యాక్ క్యాష్, ఈ బెట్టింగ్ రిలేటెడ్ క్యాష్ ఏముందో సీజ్ చేయడం కూడా జరిగింది. సో వీళ్ళందరినీ మనం డీటెయిల్డ్గా ఇంట్రోగేట్ చేస్తే మనకు తెలిసిందేమంటే ఈ రకరకాల లెవెల్స్ ఉంటాయి ఈ బెట్టింగ్ ముఠాలు కూడా. ఫస్ట్ ఉన్న వాళ్ళు పంటర్స్ అంటారు, ఆ పంటర్స్ తర్వాత పైన మాస్టర్స్ అంటారు, మాస్టర్స్ తర్వాత సూపర్ మాస్టర్స్ అంటారు, సూపర్ మాస్టర్స్ తర్వాత app admin. So app admin ఎవరున్నారో he maintains the app. ఈ నేషనల్ ఎక్స్చేంజ్ నైన్ అని, ట్రిపుల్ తర్వాత రాధే ఎక్స్చేంజ్ అని, వజ్ర ఎక్స్చేంజ్ అని వీళ్ళు యాప్ మెయింటైన్ చేస్తారు. సో ఎవరైనా ఒకరు బుక్ మనీ ఎవరైనా బుకీ అంటే నేను డబ్బులు పెట్టాలి యాప్ ఇది బెట్టింగ్ మీద అంటే నేను ఎవరిని వెళ్ళాలంటే ఫస్ట్ పంటర్ దగ్గరికి వెళ్ళాలి. ఆ పంటరు నా దగ్గర క్యాష్ తీసుకొని ఆ యాప్లో ఫస్ట్ అతన్ని ఇప్పుడు ఏదో ఒక రెండు టీంల మధ్యలో మ్యాచ్ నడుస్తూ ఉంటే ఈ టీం గెలుస్తుందో ఈ టీం ఓడుతుందో ఓడిపోతుందో అని అక్కడ బెట్ పెడతాడు. ఆ తర్వాత ఓడిపోతే గెలిస్తే ఎవరు గెలుస్తారో వాళ్ళకి డబ్బులు రిటర్న్ ఇస్తారు, ఓడిపోయిన వాళ్ళకి డబ్బులు పోతుంది. సో సో ఇవన్నీ మొత్తం క్యాష్ ట్రాన్సాక్షన్ అనమాట. జస్ట్ యాప్లో.